Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఈ పునుగులు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ ఒక టీ గ్లాసుడు మినపగుళ్ళు, అలాగే రెండు టీ గ్లాసుల రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఒక ఐదు గంటల పాటు నానబెట్టాను. తగినన్ని నీళ్ళు పోసి ఇలా టీ గ్లాసుడితో చేసుకుంటే సుమారుగా ఒక పది మంది తినేసేయొచ్చండి ఈ క్వాంటిటీకి. ఇలా ఐదు గంటలు నానిన మినపగుళ్ళు అలాగే రేషన్ బియ్యంని మిక్సీ జార్లో వేసి కొద్దిగా నీళ్ళు పోసి వీలైనంత మెత్తగా రుబ్బుకోవాలండి. మనం దోశకైతే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటాం కదా, అలా మాత్రం చేయకూడదు. ఇవి మనం పునుగులు వేసేవి కాబట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు పోకుండా కొంచెం కొంచెం పోసుకొని ఇలా గ్రైండ్ చేసుకోండి. సో ఇలాగా గ్రైండ్ చేసుకున్న పిండి మీద మూత పెట్టేసి ఒక ఎనిమిది నుంచి పది గంటల పాటు ఫెర్మెంట్ చేసుకోవాలి, అంటే పులియబెట్టుకోవాలండి. ఒక పది గంటల తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి ఎంత చక్కగా పులిసిందో పిండి అనేది. ఇప్పుడు మనము దీన్ని ఒకసారి బాగా కలుపుకుందామండి. లోపల అంతా కూడా ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా పోయే విధంగా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ ఇందులో యాడ్ చేసుకుందాము. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే. ఎప్పుడైతే చూసేద్దాము. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి మనం తీసుకున్న క్వాంటిటీకి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి, అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకోవాలి. ఇక చివరగా ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇక మనం పునుగులు వేసుకుంటాం కాబట్టి బాగా పొంగుతూ వస్తాయన్నమాట బేకింగ్ సోడా వేయడం వల్ల. అలా అని చెప్పి ఎక్కువ వేయకండి, ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసే విధంగా చేత్తోనే బాగా కలపాలండి. ఈ పునుగులు వేయడానికి పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది. మనం మైసూర్ బోండా చేసేటప్పుడు పిండిని ఏ విధంగా అయితే బాగా బీట్ చేసుకుంటూ కలుపుకుంటామో ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వాలి. మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా చేత్తో బాగా రబ్ చేస్తూ బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ కలుపుకోవడంలోనే మనకి పునుగులు చాలా సాఫ్ట్గా వస్తాయండి లోపల పక్కన. సో ఇలాగా వీలైనంత ఎక్కువసేపు బీట్ చేసుకోండి. తర్వాత ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ లాగా వస్తుంది. సో ఇలా వచ్చిందంటే పునుగులు వేయడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నమాట. ఒకవైపున ఆయిల్ అనేది బాగా వేడెక్కిందండి. ఇక మనము ఈ దోశ బ్యాటర్ని తీసేసుకొని ఇక పునుగులు వేసేసుకుందాము. వీలైనంత చిన్న పునుగుల్లా వేయండి, అవి బాగా పొంగి మీడియం సైజ్గా వస్తాయన్నమాట. మరి మీరు కొంచెం పెద్ద సైజులో వేసారంటే బాగా పెద్ద మైసూరు బొండలాగా వస్తాయన్నమాట. ఇవి ఎందుకంటే బాగా బీట్ చేసుకున్నాం కాబట్టి బాగా పొంగుతాయండి. ఇంకొక విషయం అండి, నేను ఇక్కడ కొంచెం గుంటలాగా ఉండే కడాయి తీసుకున్నాను కదా, ఇలాంటిది కాకుండా కొంచెం వెడల్పాటిది తీసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క పునుగు వేసినప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా ఈజీగా వస్తాయి. ఇలా వేసుకున్నా పర్లేదు, వేగిన తర్వాత ఈజీగా ఒకదానికొకటి ఊడి వస్తాయి అన్నమాట. అలా కూడా కాకుండా ఉండాలంటే మాత్రం బాగా వెడల్పాటి కడాయి తీసుకున్నారంటే ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా చక్కగా వేగుతాయండి. కానీ వేగిన తర్వాత దేనికవి విడిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా చక్కగా బాగా వచ్చాయి. ఇప్పుడైతే మనం వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో వేయించాలి. ముందుగా అయితే హై ఫ్లేమ్లో పెట్టండి, ఆ తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. అప్పుడు లోపల వరకు కూడా బాగా వేగుతాయి అన్నమాట.
ఒక మూడు నాలుగు నిమిషాల టైం పడుతుందండి. బాగా ఎర్రగా వేపుకొని తీసుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చూసారా, పునుగులు మనకి రెడీ అయిపోయాయి. మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యాయి. ఇక వెంటనే వీటిని పక్కకు తీసేసుకుందాము. మిగతా బ్యాటర్ని కూడా ఇలాగే పునుగుల్లా వేసేసుకోండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోండి. ముఖ్యంగా కొబ్బరి చట్నీ, టమాటో చట్నీతో తింటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి. సో ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగే రెసిపీని ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్స్ తప్పకుండా తెలియజేయండి. ఇలాగే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.